కుల బాంధవులందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. నా మీద ప్రేమ ఉంచి గత అధ్యక్షునిగా నేను పదవి కాలం అప్పుడు కూడా మీ ఆదర అభిమానాలతోటి ఎలక్షన్లోనే గెలిచిన, అప్పుడు కూడా ముగ్గురు అభ్యర్థులు ఉండే, మీరందరూ నాకు ఓటేసి నన్ను అధ్యక్షునిగా గెలిపిస్తే ఆ పదవి కాలము ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ ఇద్దరు అభ్యర్థులు నా పైన పోటీ ఉండే, మళ్ళీ మీరందరూ నేను మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా ఇతనైతే బాగుంటుందని నాకు మనస్ఫూర్తిగా ఓటేసి నన్ను గెలిపించిన కుల బాంధవులందరికీ మరొకసారి శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. మీకు ఏదైతే నేను చెప్పానో, చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పానో, అవన్నీ మళ్ళీ కూడా నేను మీ అందరి సహకారంతో, మీ అందరి ఆదరాభిమానాలతోటి నేను మళ్ళీ చేసి మీ ముందు ఉంటానని, మీ అందరి మనసులో ఉంటానని కోరుకుంటూ నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా శిరసు వంచి నమస్కారం చేస్తున్నా.
ఈరోజు మందమర్రి మార్కెట్ ఏరియా పద్మశాలి సంఘం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో జిల్లా నాయకత్వం ఇక్కడ పాల్గొనడం జరిగింది. అధ్యక్ష పదవి కోసం ముగ్గురు ముగ్గురు అభ్యర్థులు పోటీ చేయడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో బత్తుల శ్రీనివాస్ గారు రెండు వందల అరవై రెండు ఓట్లు సాధించడం జరిగింది. రెండో అభ్యర్థి బత్తుల సతీష్ గారికి నూట పద్నాలుగు ఓట్లు, అంటే నూట నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యంతో బత్తుల శ్రీనివాస్ గారు అధ్యక్ష పదవిని అధిరోహించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా అడాక్ కమిటీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం, ఈ ఎన్నికల్లో అధ్యక్షునిగా బత్తుల శ్రీనివాస్ విజయం సాధించాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇతని పదవీ కాలం నాలుగు సంవత్సరాలు ఉంటుందని చెప్పేసి ఇవాళ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి అంతటి కూడా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నాయకత్వం కూడా వచ్చింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కార్యదర్శి పదవికి యునానిమస్గా ఒక్కడే నామినేషన్ వేయడంతో
తానపల్లి తిరుపతి.
దానపల్లి తిరుపతి గారు అతను సెక్రటరీగా, ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నాము. అతన్ని అతన్ని కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో పద్మశాలి సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అడాక్ కమిటీ తరఫున మేము కోరుకుంటాం.